హలో అండి, ఈరోజు రాగి పిండితోటి లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ఈ లడ్డు రోజు ఒకటి కనుక తీసుకుంటే ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయండి రాగుల్లో. ముందుగా ఒక కప్పు రాగి పిండిని నెయ్యి వేసి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. అదే బౌల్ తోటి ముప్పావు కప్పు బెల్లం, హాఫ్ కప్పు వాటర్ పోసుకొని బెల్లం ఈ విధంగా కరగపెట్టుకోవాలండి. తర్వాత కొన్ని జీడిపప్పు, బాదం పప్పు నెయ్యి వేసి వేయించుకోవాలి. తర్వాత దీన్ని పిండిలోకి వేసి కలుపుకోవాలండి. ఇప్పుడు బెల్లం పాకం కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని బాగా మెత్తగా కలుపుకోవాలండి. తర్వాత రాగి లడ్డూల్ని ఈ విధంగా రౌండ్గా చేసుకోవాలండి. చాలా పర్ఫెక్ట్గా, టేస్టీగా, ఈజీగా మనం రాగి లడ్లు ఇంట్లోనే.